హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు అందరూను? నేనైతే ఈరోజు ఒక రెసిపీతోని వచ్చేసాను. అదేనండి తెలంగాణ స్పెషల్ సర్వపిండి. ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే ఈ స్నాక్ ఐటెం తినటానికి భలే ఉంటుంది. మీరు కూడా ఒకసారి చూసేయండి మరి ఎలా చేద్దామో. సరే అయితే స్టార్ట్ చేద్దామా మరి ప్రాసెస్ని. ముందుగుండా 2 కప్పులు వరిపిండి తీసుకున్నాం, అదేనండి బియ్యం పిండి. ఇలా 2 కప్పులు తీసుకొని దాంట్లో జీలకర్ర, ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి, అల్లం తురుము వేసేద్దామా. తర్వాత కరివేపాకును కూడా వేసేద్దాం. పల్లీలు కూడా తప్పకుండా వేస్తే టేస్టే బాగుంటుంది. తర్వాత పసుపు, కొద్దిగా కారం, ధనియాల పొడి, కొద్దిగా సాల్ట్ చూసుకొని వేసుకొని ఒకసారి అంతా కలిసేలా ఈ విధంగా కలుపుకుందాం. ఈ విధంగా అంతా కలిసేలా, ఉప్పు కారం అంతా కలిసేలా ఒకసారి కలుపుకున్నాం కదా. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని వేసి చపాతీ పిండి కంట కొద్దిగా గట్టిగానే కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకోవాలి, ఒక్కసారి వేసుకుంటే జారుగా అయిపోతుంది. ఇదిగోండి, ఇలా కొద్ది కొద్దిగా వాటర్ని వేసి ఒక గట్టిగా బ్యాటర్ని ఈ విధంగా ముద్దని తయారు చేసుకొని, నేను రెండే చేయబోతున్నాను కాబట్టి 2 పార్టీషన్గా చేసుకున్నాను ఈ విధంగా. ఇప్పుడు ప్యాన్కి కొంచెం ఆయిల్ని గ్రీస్ చేయాలి. తర్వాత సర్వపిండిని తీసుకొని ఇలా చేత్తోనే మొత్తం అంతా స్ప్రెడ్ చేయాలి. ఇలా ప్రెస్ చేస్తూ చుట్టూ అంతా స్ప్రెడ్ చేయాలి, పల్చగా స్ప్రెడ్ చేయాలి. అలా ప్రెస్ చేస్తూ ఉంటే అలా స్ప్రెడ్ అయిపోతుంది. ఇలా చేసిన తర్వాత చిన్న చిన్న హోల్స్ని పెట్టుకోవాలి ఈ విధంగా. ఇలా చేస్తే ఆయిల్ లోపల వరకు వెళ్ళి క్రిస్పీగా సర్వపిండి తినటానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందామా. దాంట్లో సర్వపిండి వేసుకున్నాం కదా, ఇప్పుడు అంతా ఆయిల్ని ఒకసారి వేసుకుందాం. ఈ హోల్స్లో అంతా ఆయిల్ పడేలా చుట్టూ ఆయిల్ని ఈ విధంగా స్ప్రెడ్ చేసి మూత పెట్టేద్దాం. నేనైతే రెండు వైపులా టర్న్ చేసుకొని రోస్ట్ చేసుకున్నాను. నాకు ఇలానే ఇష్టపడుతుంది. మీకు అలా కాకపోతే ఒక సైడ్ అయినా రోస్ట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ విధంగా బాగా రోస్ట్ అయ్యింది కదా. ఒక 20 మినిట్స్ పడుతుంది రోస్ట్ అవ్వటానికి. తర్వాత నేను ఈ విధంగా ప్లేటింగ్ చేసుకున్నాను. నాకైతే కెచప్తోని భలే ఇష్టమండి. కోకోనట్ చట్నీతో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో చేసి చెప్పండి. Thank you for watching. Like, share, subscribe.